వెల్కమ్ టు వివి బీనా న్యూస్ ఛానల్ తెలంగాణ బడ్జెట్ లో తెలంగాణకు తీరిన అన్యాయం జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పంతంగి వీరస్వామి గౌడ్ పార్లమెంట్ లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ లో తెలంగాణకు తీరిన అన్యాయం జరిగిందని జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పంతంగి వీరస్వామి గౌడ్ విమర్శించారు మంగళవారం జిల్లా కేంద్రంలోని ఆయన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు మోడీ ప్రభుత్వం రైతు వ్యతిరేక బడ్జెట్ ప్రవేశపెట్టిందని విమర్శించారు వ్యవసాయ అనుబంధ రంగాలకు నిధుల కేటాయింపు సరిగ్గా లేదని అన్నారు తెలంగాణలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఆరుగురు బీజేపీ ఎంపీలు ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి మోడీ ప్రభుత్వం మోడీకి అదాని అంబానీ మీద ఉన్న ప్రేమ రాష్ట్రం పైన లేదని మండిపడ్డారు నిరుద్యోగులకు అన్యాయం తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో నిధులు కేటాయించకపోవడం చాలా అభివృద్ధిలో బాధాకరం వ్యవసాయ రంగాలకు కూడా నిధులు సరిగా కేటాయించకపోవడం చాలా బాధం ఒక సంవత్సరం పాటు ఢిల్లీలో నల్ల చట్టాలను రద్దు చేయాలని రైతులు ఎంతో దీక్ష చేశారు అలాంటి వ్యవసాయ అనురంగాలకు కూడా రంగాలకు కూడా వివిధ రంగాలకు కూడా వ్యవసాయ నిధులు సరిగా కేటాయించకపోవడం చాలా అంతంత బాగలేదు ఇద్దరు కేంద్ర మంత్రులు ఆరుగురు ఎంపీలు ఉన్నా తెలంగాణ రాష్ట్రానికి నిధులు తీసుకురాకపోవడం చాలా బాధాకరం మన ప్రధానమంత్రి గారు ఆదానీ అంబానీ మీద ఉన్నటువంటి ప్రేమ ఈ తెలంగాణ రాష్ట్రం మీద లేకపోవడం చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం చాలా తెలంగాణ రాష్ట్రానికి తీరని బడ్జెట్లో తీరని అన్యాయం జరిగింది రైతులకు కూడా చాలా బడ్జెట్లో రైతు వ్యతిరేక బడ్జెట్గా ఉన్నది చాలా తెలంగాణ రాష్ట్రానికి చాలా బాలకరం